Hi అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మిమ్మల్ని అయితే చాలా చాలా మిస్ అయ్యాము, అందుకే మిస్ అవుతున్నామని చెప్పేసి వచ్చేసామండి. ఎవరు అనుకుంటున్నారు? నేనండి మీ సంజయ్, లిల్లీ, కాంతం, రామయ్య ఫ్యామిలీ మళ్ళీ వచ్చేసాం. GULLY PORALU channel అందరు ఎదురు చూస్తున్నారని మాకైతే అనిపించింది ఫ్రెండ్స్, అందుకే మీ ముందుకు వచ్చేసాం. చూడాలి, ఇంకా కంటిన్యూగా వీడియోస్ అయితే ఉండబోతున్నాయి. అదర్ వీడియోస్ అండి, మీరు భయపడే వాళ్ళు అయితే చూడొద్దు వీడియోస్. మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని, మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మేమైతే నమ్ముతున్నాం ఫ్రెండ్స్. చాలా చాలా thanks, మీరు అందరు ఎదురు చూస్తున్నారని అనిపిస్తుంది.
అందరికీ చాలా thanks friends. మేము వీడియో చేయకపోయినా కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. వీడియోస్ పెట్టండి, వీడియో పెద్ద వీడియో అప్లోడ్ చేయండి, GULLY PORALU ఛానల్లో అప్లోడ్ చేయండి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి మీకు అందరికీ. అయితే నాకు బాబు పుట్టాడు, చూసారు కదండి. ఎపిసోడ్ ట్వంటీ సిక్స్ వరకు చూసారు, నెక్స్ట్ ట్వంటీ సెవెన్ ఉండబోతుంది. ఇప్పటి నుంచి కంటిన్యూగా మీకైతే వీడియోలు ఇవ్వడానికి అయితే మేము ముందుకు వస్తామండి.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నేను కాంతంని. ఎందుకంటే మీరు బాగా గుర్తుపెట్టుకున్నారు నన్ను. దయ్యము నా వెంట పడుతూ నన్ను వేధిస్తూ ఉంటుంది. మీరు నన్నైతే ఖచ్చితంగా గుర్తుపడతారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ముందు ముందు భయంకరంగా ఉండబోతుంది మన సిరీస్ అయితే. మీరు ఎంకరేజ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అందరినీ నమ్ముతున్నాము. చాలా చాలా thanks మీకు అందరికీ. కాంతం ఫ్యామిలీ మళ్ళీ మీ ముందుకు వచ్చేసింది. హ్యాపీగా ఫీల్ అవ్వండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
మీరు మా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఒకటి గమనించగలరు ఫ్రెండ్స్, కాంతం ఫ్యామిలీ దయ్యం బంగ్లా అని ఆ టైటిల్ అయితే ఉండబోతుంది. ప్రతి టైటిల్ ఇలాగే ఉండబోతుంది. ఎపిసోడ్ అయితే ట్వంటీ సెవెన్, మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఇలా మారుతుంది ఫ్రెండ్స్. చాలా చాలా thanks అండి మీకు అందరికీ. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
అయ్యి కిట్టి నానా, ఊరుకో ఊరుకో ఊరుకో, నానమ్మ వస్తుంది, అదిగో నానమ్మ వస్తుంది, అమ్మమ్మ వస్తుంది, చూడు చూడు. అయ్యి రాయే రాయే పిట్టమ్మ, రాయే రాయే పిట్టమ్మ, మా కన్నయ్యను కొట్ట. అగో నానమ్మ వచ్చింది, నానమ్మ వచ్చింది, నీకోసం అమ్మమ్మ కూడా వచ్చింది చూడు నానా.
ఎందుకు ఏడుస్తున్నారా లిల్లీ బాబు? అరే రే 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 కోకోనా చిన్ని నానా, ఎందుకు ఏడుస్తున్నావు నానా? ఇగో ఊరికి వెళ్తున్నాము, నిన్ను చూసి వెళ్దామని వచ్చిన. ఇగో మీ అమ్మమ్మ నేను కలిసి ఊరికి వెళ్తున్నాం జర పని మీద. మళ్ళీ వస్తా నేను, సరేనా? ఏడవకు, మమ్మీతో మంచిగా ఉండొచ్చేదాకా.
ఎక్కడికి వెళ్తారు అత్తయ్య అమ్మ ఇద్దరు ఎక్కడికి వెళ్తారు చెప్పలేదు నాకు.
ఇగో మీ అమ్మనే కొంచెం వేరే పని చెప్పింది లిల్లీ, దానికోసం వెళ్తున్నాము పక్క ఊరికి, వస్తాము, పిల్లగాడు జాగ్రత్త.
సరే అత్తయ్య, ఈరోజు నైట్కి ఏ టైం ఉన్నా వచ్చేస్తారా?
తెలియదమ్మా, జాలపోయినప్పుడు ఎంత టైం అవుతుందో. రేపైతే తొందరగా వచ్చేస్తాంలే, రేపు మార్నింగ్, ఈరోజు రాకపోయినా కూడా. నువ్వైతే జాగ్రత్తగా ఉండమ్మా, సంజయ్ తొందరగా రమ్మని ఫోన్ చేయి మరి, సరేనా? జాగ్రత్త పిల్లగాడు కూడా.
సరే మమ్మీ, సరే అత్తయ్య, వెళ్ళిరండి. ఇద్దరు ఇలా వెళ్తూ ఉంటే అక్కజల్లలాగా భలే ఉన్నారు అత్తయ్య మమ్మీ. మీ డాడీకి ఫోన్ చేయాలి నాన్న, ఆఫీస్ నుంచి తొందరగా రమ్మని. పద పద మనం వెళ్దాం, ఇంకా డాడీకి ఫోన్ చేద్దాము, నానమ్మ ఊరికి వెళ్ళిందని చెప్దాం పదా. ఇప్పటిదాకా ఏడ్చిండు, డాడీ అని పేరు తీయగానే ఇలా నవ్వుతున్నాడు చూడు.
చూస్తున్నారు కదా friends, Lilly family, Kanthamma family చాలా రోజుల తర్వాత మళ్ళీ మేము ముందుకు వచ్చేసాం. అయితే లిల్లీకి అన్ని జాగ్రత్తలు చెప్పి బాబుని జాగ్రత్తగా చూసుకోమ్మా అని చెప్పి ఆ రోజు రాత్రికి మేము వస్తామో రామో అని చెప్పి కాంతమ్మ వాళ్ళమ్మ సరోజ ఇద్దరు కలిసి ప్రయాణమయ్యారు. ప్రయాణమయ్యి ఎక్కడికి వెళ్ళారంటే కాంతం వాళ్ళ అత్తయ్య మామయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరారు. అదే సరోజకి కొంత డబ్బు అవసరం వచ్చి, వదిన కొంచెం నాకు డబ్బు హెల్ప్ చెయ్యు, వచ్చే ఫంక్షన్కి ఘనంగా చేద్దాం అనుకుంటున్నాము ఇవాళ ఫంక్షన్ అని అంతకుముందే మాట్లాడడం వల్ల, సరే పద మా మామయ్యకి బాగా పెద్ద పెద్ద వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పి తీసుకొని సరోజని అలా అత్తయ్యకు మామయ్యకు పరిచయం చేసి అక్కడి నుంచి వాళ్ళు కొంచెం సేద తీరి ఎండలో పడి వచ్చారు కదా, వాళ్ళకి వాటరు నిమ్మరసము అవి చేసిస్తానని చెప్పి అన్ని మర్యాదలు చేసి వాళ్ళ భార్య భర్తలు కొంచెం సరదాగా మాట్లాడుకొని కాంతం వాళ్ళ అత్తయ్య మామయ్యతో ఆ రోజు గడిపి నెక్స్ట్ డే డబ్బుల కోసం పక్క ఊరికి వెళ్ళి మళ్ళీ డబ్బుల కోసం వెళ్తారన్నమాట. కాంతం అండ్ సరోజ. కాంతం అంటే లిల్లీ వాళ్ళ అత్తయ్య, సరోజ అంటే లిల్లీ వాళ్ళ అమ్మ. అయితే ఇద్దరు కలిసి కాంతం వాళ్ళ అత్తయ్య మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసారు. వాళ్ళతో కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకున్నారు. ఆ తర్వాత నిమ్మరసం లేదంటే ఏమైనా లంచ్ ఏర్పాటు చేయాలా అని ఇద్దరు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత సరదాగా సరోజ కాంతంతో అంటుంది, చాలా బాగా నీట్గా ఉంచుకున్నారు ఇల్లు, ఎంత బాగుంది కదా, ఇంత వయసులో కూడా వీళ్ళిద్దరూ ఎంత బాగా ఉంచుకుంటున్నారు ఇల్లు, మనమైతే పిల్లలు మనం పెద్దవాళ్ళం ఉన్నా కూడా అసలు ఇంత నీట్గా ఉంచుకోము, మీ అత్తయ్య మామయ్య చాలా బాగా నీట్గా ఉంచుకుంటున్నారు వదిన అని కాంతంతో సరోజ చెప్తుంది. అవును వదిన, మా అత్తయ్య మామయ్య ఇద్దరు చిన్న నేను పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను, వాళ్ళు ఇల్లును మాత్రం నీట్గా ఉంచుకుంటారు, తినే ఫుడ్ కూడా రకరకాలుగా వండుకుంటారు, ఇద్దరే భార్య భర్తలు కానీ చాలా బాగా ఉంటారు, అన్యోన్యంగా ఉంటారు, ఈ వయసులో కూడా సరదాగా ఉంటారు, వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి అని చెప్పి సరోజతో కాంతం చెప్తూ వస్తుంది. ఇంకా పదండమ్మా, మనం జ్యూస్ ఇంకా ఏం కావాలో మీకు తోటలో ఉన్న నిమ్మరసం నిమ్మకాయలు తీసుకొచ్చి నిమ్మరసం చేస్తానని చెప్పి సరోజని తీసుకొని కాంతం వల్ల అత్తయ్య మామయ్య తోటలో నిమ్మకాయలు తెంపుతూ ఉండగా వెళ్ళి కాసేపు ఇక్కడ కూర్చుందాం వదిన బాగుంది అని చెప్పేసి తోటలోకి వెళ్ళి కూర్చుంటారు. సూపర్ ఉంది పెద్దమ్మా. అవునతమ్మా, చాలా టేస్టీగా ఉంది.
ఆ రోజు ఆవురు ఆవురు అంటూ తాగుతాడు మీ మామయ్య అయితే, చాలా టేస్టీగా ఉందని నిమ్మరసం. ఏది ఇష్టపడాడు, ఈ నిమ్మరసం అంటేనే ఎక్కువ ఇష్టపడతాడమ్మా.
<laughs> అవును, అంతగా ఇష్టపడి తాగుతారంటే బాగా టేస్టీగా ఉంది కదా అందుకని. సరే మా తాగండి, చెట్టు నీడకు మంచిగా సేద తీరండి, ఇంకా కావాలంటే తెచ్చిస్తాను.
రాములమ్మా, జ్యూస్ తీసుకురావే, నాకు దాహంగా ఉంది.
ఇదిగో తెచ్చేసానండి.
<laughs> శంభులోనా?
ఆ చెంబులోనే మరి రెండు గ్లాసులలో వాళ్ళకు పోసానండి, మిగిలిందంతా మీకే, తాగేసేయండి హ్యాపీగా.
ఎట్లా తాగండి శంభులో? దాహం తీరాలంటే నెమ్మదిగా నేను ఆస్వాదిస్తూ తాగుతాను. గ్లాసులో తీసుకురాకపోయావా?
మిగిలింది మొత్తం మీకేనండి, తాగండి, ఏం కాదు. మొత్తం చాలా ఉంది ఇందులో, కొంచెం ఉంది అనుకుంటున్నావా? నీకైతే కడివేడిచ్చినా కూడా తాగుతావు. ఆ తాగండి, ఏం కాదు తాగు.
సరేలే, నువ్వు చెప్పినట్టే వింటాను కదా అన్ని విషయాలలో. ఇక్కడ ఇచ్చే, ఇంకా తప్పుతుందా?
సరసాలకేం తక్కువ లేదు, చిన్న పదహారేళ్ళ పడిసిపిల్లోడివి తయారవుతున్నావు. ఇది కావాలంటే అది, అది కావాలంటే ఇది, ఆ గ్లాస్లోనే కావాలి, చెంబులో వద్దంట. ఏ మనిషి ఏమో మీరు.
సరే సరే, ఇవ్వే, ఇక్కడ ఇవ్వు, ఇంకా సోది పెడతావు.
చిన్ని తండ్రి ఎంత హాయిగా నిద్రపోతున్నాడు చూడు. డాడీ పక్కన ఉంటే చాలు చిట్టి తండ్రికి, నేను లేకున్నా పర్వాలేదు, హాయిగా బజ్జుంటాడు. మమ్మీ ఉన్నదా లేదా అని కూడా లేదు కదా, హాయిగా పడుకున్నారు ఇద్దరు చూడు. నాకు కూడా నిద్ర వస్తుంది ఇక. అమ్మా.
అక్క నువ్వు మళ్ళీ వచ్చావా? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్ వెళ్ళావా?
బా ఏంటి నానా, ఇప్పుడే కదా పడుకున్నాను నేను. జు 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 కోనా కో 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 బజ్జో బజ్జో, నాకు నిద్ర ఫుల్ వస్తుందిరా.
లిల్లీ, వాడికి ఆకలి అవుతుందేమో, పాలు ఇయ్యే.
సరేనండి.
ఏమైంది అంతగా అరుస్తివి?
ఒకసారి మీ పక్కకు చూడండి, బాబుని చూడండి.
అమ్మోయ్ అమ్మోయ్, మళ్ళీ వచ్చింది కదా ఈ దయ్యము. ఏం చేతున్నాయి అమ్మా, నా కొడుకుకు సేఫ్ లేకుండా ఉంది. ఇంట్లో ఉండొద్దు లిల్లీ, మనం ఇంట్లో ఉండొద్దు.
ఎప్పటికైనా ప్రమాదమేనండి ఆ దయ్యంతో మన బాబుకి. బాబుని ఏం చేస్తున్నా ఇంకొద్దిసేపట్లో నేను లేవకపోతే.
ఇప్పటికైతే ఏం కాలేదు కదా బాబుకి? ఏడవకే, ఏం కాలేదు కో.
ఎప్పటికైనా ప్రమాదమేనండి మన బాబుకి. మనం ఇంట్లో ఉండొద్దండి, మనం ఇంట్లో ఉండొద్దు ప్లీజ్ అండి.
అవును, ఎప్పటికైనా ప్రమాదమే అనిపిస్తుంది నాకు కూడా. భయం భయంతో బతకడం అవసరమా? నా పిల్లం పిల్లలు చల్లగుంటేనే కదా నేను మంచిగా ఉండేది. మమ్మీతో డాడీతో రేపే మాట్లాడతాను. ఇంట్లో నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోదామని చెప్తాను.
ఆ దయ్యం ఎందుకు వీళ్ళను వెంటాడుతూ ఉంది? ఎప్పటికీ వీళ్ళ నుంచి అది వెళ్ళిపోతుంది. వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోదామనే నిర్ణయం గట్టిగా తీసుకుంటారా? సంజు వాళ్ళ మమ్మీతో డాడీతో వాళ్ళు మాట్లాడతారా? ఆ దయ్యం ఎందుకు వీళ్ళ వెంట పడుతుంది? ఆ ఇల్లు కాల్ చేసే వరకు వాళ్ళ వెంట పడుతుందా? లేకపోతే వేరే ఇంటికి వెళ్ళినా కూడా వీళ్ళతోనే ఉంటుందా? ఏంటి వాళ్లకు దీనికి సంబంధం ఏంటి? వీడియో ఇలాగే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.